Hi guys, welcome to Doctor Vijayavardhan channel. ఈరోజు మన టాపిక్ పంచమహాపురుష యోగాలు, అంటే ఫైవ్ గ్రేట్ సెయింట్స్ అంటాం వీటిని. అంటే ఈ ఐదు మహాపురుష యోగాలు ఏ వ్యక్తి జాతకంలో ఉన్నాయో లేదో తెలుసుకోవడం ఎలా. సో ముఖ్యంగా ఈ ఫైవ్ యోగాస్ కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, శని ఈ ఐదు గ్రహాల వల్ల ఏర్పడతాయి. ఇందులో ఫస్ట్గా మనం రుచక యోగాన్ని తీసుకుందాం. ఈ రుచక యోగము కుజుడి వల్ల ఏర్పడుతుంది. ఒక వ్యక్తి జాతకంలో అంటే లగ్నం నుంచి one two three four five six seven eight nine ten eleven twelve houses వేసుకోవాలి. ఏ లగ్నమైనా అవన్నీ మేషం నుంచి మీనం వరకు. సో కుజుడు మేష, వృశ్చిక, మకరం అంటే ఈ మూడు ప్లేసెస్లో ఉండి ఆ ప్లేసెస్ కేంద్ర హౌసెస్ అయి ఉండాలి. అంటే one four seven ten houses అయి ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి రుచక యోగంలో జన్మించాడని చెప్పుకోవచ్చు. మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, రుచక యోగం అంటే కుజుడు మేష, వృశ్చిక, మకర రాసుల్లో ఉండి ఈ హౌసెస్ ఒక వ్యక్తి జాతక చక్రంలో కేంద్ర హౌసెస్ అంటే one four seven ten houses అయి ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి రుచక యోగంలో జన్మించిన కిందిగా పరిగణించవచ్చు. సో ఈ రుచక యోగంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళకి గ్రేట్ ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది, అంటే బాగా బలంగా ఉంటారు అండ్ చాలా ధైర్యవంతులు, కరేజ్ ఉంటుంది. వీళ్ళకి వారియర్ క్యారెక్ క్యారెక్టరిస్టిక్స్ అంటాం, అంటే యుద్ధ నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. ఆ వారియర్ క్యారెక్టరిస్టిక్స్ అంటే ఎక్కువ మిలిటరీస్లో కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్లో కానీ పనిచేసే వాళ్ళుగా ఉంటారు. సో చాలా physical strength, courage and warrior characteristics ఉంటాయి. ఇది రుచక యోగం. ఒక వ్యక్తి రుచక యోగంలో జన్మిస్తే చాలా ఫిజికల్గా బలంగా, ధైర్యవంతుడిగా, యుద్ధ సంబంధించినటువంటి మిలిటరీలో ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీలో పనిచేసే వ్యక్తులుగా ఉంటారు. ఇక నెక్స్ట్ మనం రెండో యోగం భద్రయోగం తీసుకుందాం. ఈ భద్రయోగం బుధగ్రహం వల్ల ఏర్పడుతుంది. అంటే బుధుడు మిథునంలో కానీ కన్యలో కానీ ఉండాలి. ఈ రెండు places one four seven ten అంటే కేంద్ర హౌసెస్ అయి ఉండాలి. అప్పుడు ఆ వ్యక్తి భద్రయోగంలో జన్మించిన వాడికి తీసుకోవచ్చు. ఈ భద్రయోగంలో జన్మించిన వ్యక్తులు ఎలా ఉంటారంటే they are very intelligent, అంటే బాగా తెలివితేటలు కలవారుగా ఉంటారు. మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి.
అండ్ వీళ్ళు లాజికల్ మైండ్ సెట్తో ఉంటారు. అంటే భద్రయోగంలో జన్మించిన వాళ్ళకి బుధుడు మిథునంలో కానీ కన్యలో కానీ ఉండి అవి వన్ ఫోర్ సెవెన్ టెన్ ప్లేసెస్లో అయి ఉండాలి. అప్పుడు వీరు చాలా ఇంటెలిజెన్స్ అంటే తెలివితేటలు కలిగిన వ్యక్తులుగా మంచి communication skills and logical mind సెట్తో ఉంటారు. నెక్స్ట్ మనం హంసయోగం తీసుకుందాం. ఇది గురుగ్రహం వల్ల ఏర్పడుతుంది. గురువు ధనుస్సులో కానీ మీనంలో కానీ కర్కాటకంలో కానీ ఉండాలి. ఇవి వన్ ఫోర్ సెవెన్ టెన్ కేంద్ర హౌసెస్ ఖచ్చితంగా అయి ఉండాలి. అప్పుడు ఒక వ్యక్తి హంసయోగంలో జన్మించిన వారి కిందగా తీసుకోవచ్చు. ఈ హంసయోగంలో జన్మించిన వ్యక్తులు గొప్ప విజ్డమ్తో ఉంటారు. విజ్డమ్ అంటే ఇక్కడ మనకి చాలా గొప్పగా అర్థం చేసుకోవాలి. నాలెడ్జ్ని మనం ఎప్పుడైతే జ్ఞానం అంటాం, విజ్డమ్ అంటే it's beyond the knowledge, అంటే అబోవ్ నాలెడ్జ్. విజ్డమ్ అంటే విజ్ఞానం, అంటే జ్ఞానాన్ని కూడా ఏది కరెక్టో ఏది రాంగో అని తెలుసుకునేటువంటి గొప్ప విజ్ఞానాన్ని కలిగి ఉంటారు. అండ్ వీళ్ళు స్పిరిచువల్ ఇంక్లైన్డ్ ఉంటారు, అంటే భగవంతుడి పట్ల చాలా భక్తి ఉంటుంది. అండ్ వీళ్ళు జనరస్ అండ్ నోబుల్ పర్సనాలిటీ ఉంటారు. ఇది హంసయోగంలో పుట్టిన వాళ్ళు. అంటే హంసయోగంలో పుట్టిన వాళ్ళకి ధనస్సు మీనంలో కానీ కర్కాటకంలో కానీ గురువును ఉండాలి. ఇవి one four seven ten houses అయి ఉండాలి. అప్పుడు వీళ్ళు గొప్ప విజ్ఞానంతో జన్మిస్తారు, విజ్డమ్. అండ్ వీళ్ళు జనరస్ అండ్ నోబుల్ పర్సనాలిటీ ఉంటుంది. అండ్ వీళ్ళు స్పిరిచువల్లీ ఇంక్లైన్డ్, అంటే భగవంతుని పట్ల చాలా భక్తి ఉండి చాలా స్పిరిచువల్ లైఫ్ని లీడ్ చేస్తారు. నెక్స్ట్ మాలవ్య యోగం తీసుకుందాం. ఇది శుక్రగ్రహం వల్ల ఏర్పడుతుంది. శుక్రుడు వృషభ తులలో కానీ మీనంలో కానీ ఉండాలి. ఈ places one four seven ten కేంద్ర హౌసెస్ అయి ఉండాలి. ఈ మాలవ యోగంలో పుట్టిన వాళ్ళు artistic characters and luxurious life and ఎక్కువ బ్యూటీకి సంబంధించింది అండ్ హార్మోనియస్ పర్సనాలిటీగా ఉంటారు. అంటే మాలవ్య యోగం శుక్రుడు వృషభ తుల లేదా మీనంలో ఉండాలి. ఇవి one four seven ten houses అయి ఉండాలి. వీళ్ళు artistic characters and luxurious life ఉంటుంది. అండ్ వీళ్ళు బ్యూటీకి సంబంధించినట్టుగా ఎక్కువ ఉంటుంది. అండ్ వీళ్ళు హార్మోనియస్ పర్సనాలిటీగా ఉంటారు. నెక్స్ట్గా పంచమహాపురుషంలో చివరిగా ఇది శశయోగం అంటాం. ఇది శనిగ్రహం వల్ల ఏర్పడుతుంది. అంటే శనీశ్వరుడు మకర కుంభాల్లో కానీ తులలో కానీ ఉండాలి. ఇవి one four seven ten houses అయి ఉండాలి. ఈ శశయోగంలో జన్మించిన వ్యక్తులు గ్రేట్ డిసిప్లిన్ కలిగి ఉంటారు, అంటే గొప్ప క్రమశిక్షణ కలిగి ఉంటారు. అండ్ వీళ్ళకి పర్సీవరెన్స్, అంటే మనం పేషెన్స్ని ఓపిక అనుకుంటే perseverance is beyond the patience, అంటే గొప్ప ఓపికను, అంటే ఎక్కువ ఓపికని కలిగి ఉంటారు. అండ్ వీళ్ళు గ్రేట్ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, అంటే వీరు గొప్ప బాధ్యతను తీసుకుంటారు. అంటే శశయోగంలో పుట్టాలంటే శనీశ్వరుడు మకర కుంభాల్లో కానీ తులా రాశిలో కానీ ఉండాలి. ఇవి జాతకంలో వన్ ఫోర్ సెవెన్ టెన్ అంటే కేంద్ర స్థానంలో ఉండాలి. అప్పుడు శశయోగంలో జన్మించిన వ్యక్తి గ్రేట్ డిసిప్లిన్, గొప్ప క్రమశిక్షణ అండ్ పర్సీవరెన్స్, ఇది పేషెన్స్ కంటే ఎక్కువ, అంటే గొప్ప ఓపిక కంటే గొప్ప ఓపిక, అంటే ఎక్కువ ఓపిక కలిగి ఉంటారు. And they have a great sense of responsibility, ఏ బాధ్యతనైనా తీసుకొని చాలా సక్రమంగా నిర్వర్తిస్తారు. సో ఈ విధంగా పంచమహాపురుష యోగాలు ఒక వ్యక్తి జాతకంలో ఉన్నాయో లేదో తెలుసుకోవచ్చు.